హాయ్ అండి, మీరందరూ బాగున్నారండి? నేనైతే మీ సపోర్ట్ వల్ల చాలా చాలా బాగున్నానండి. మనకే వర్షాకాలం అయితే వచ్చేసింది, ఆషాఢ మాసం అండి. వర్షాలు అయితే పడిపోతున్నాయి కదా. మన వర్షాలకి చక్కగా వాము పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీ టేస్టీగానే ఉంటుందండి, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. రొంప ఉన్నా, కనీసం ఒక దగ్గున్నా, జలుబు చేసినా చక్కగానే వా గ్యాస్ మన కడుపులో గ్యాస్ ట్రబుల్ ఉన్నా చక్కగా వాంపులు చేసుకుని మనం భోజనం చేస్తే అవి చాలా ఉపశమనంగా ఉంటుందండి. అదే రొంప వచ్చినప్పుడు మనం వాంపులుసు పెట్టుకున్నాం అనుకోండి, శరీరానికి వేడంది, సూపర్గా మనకు ఆరోగ్యం అయితే చాలా చక్కగా ఉంటుంది. చాలా చక్కటి పులుసు అండి వాము పులుసు, సవ్వాదిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే మీకు ఎలా చేసుకోవాలో ఎలా పెట్టుకోవాలో వాము పులుసు అయితే చూపిస్తానండి. వాము పులుసు కావాల్సిన పదార్థాలండి మనం ఇందులో వాము పులుసులో వాడుకునేయండి అన్నీ. వాము ఇదిగోనండి, వాము అయితే నాకు చెంచా వాము అయితే తీసుకున్నాను. కానీ ఇది రాళ్ళు ఉంటాయండి, మనం శుభ్రంగా బాగు చేసుకుని మట్టి రాళ్ళు అన్నీ బాగు చేసుకుని చక్కగా తీసుకుని పెట్టుకోవాలి. లేకపోతే మనం తెచ్చి తెచ్చినట్టుగా వాడుకుంటే అందులో మాత్రం చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి. ఇదిగో చెంచా వాము అండి. అందులో మనం వేసుకుని ధనియాలు అర చెంచా, జీలకర్ర పావు చెంచా, వెల్లుల్లి వెల్లుల్లి కావాలంటే పది, ఉప్పు అంటే తగినంత మనకి, కారం చెంచానర, పసుపు పావు చెంచా, బెల్లం అండి. బెల్లం కూడా వేసుకోవాలి కొద్దిగాని. బెల్లం ముక్క కదా నేను పొడి వల్ల వాడుకుంటామండి మేము. అయితే మేము ఓ చెంచా అయితే బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరకాయలు, పోపు దినుసులండి, కరివేపాకు, ఎండుమిరకాయ, జీలకర్ర, ఆవాలు. పులుసు మనం పోపెట్టుకోవడానికి ఇవేనండి మనకు కావలసిన పదార్థాలన్నీ. ఉల్లిపాయలు అయితే మనం ఒలిచేసుకున్నామండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుందాం. చిన్న చిన్న రద్దు కింద కోసుకుందాం ముక్కలు.
ఉల్లిపాయలు అయితే మనం కోసుకోవడం అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయ అయితే చీలికల కింద కోసుకుందామండి. పులుసులో కదా, ఇలా చీలికల కింద చేసుకుందాం. టమాటాలు కోసుకున్నప్పుడు ఇలా ఇలా కోసుకోవాలండి. ఎందుకంటే ముచ్చికి లోన నుంచి మనకి క్యాన్సర్లు అవి వస్తున్నాయంట. ఇదిగోనండి, ఇదిగో ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. మనం పొడుగ్గాని లోనకి మన చుట్టూరు ఇలా తీసుకోవాలి. ఈ చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం కోసుకుందాం. మనం ఆవు పులుసు తయారు చేసుకుందామండి. స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. బాండ్లు పొయ్యి మీద అయితే పెడుతున్నాను నేను. ఓ చెంచా వాము అయితే వేసుకుంటున్నాం మనం. దాన్ని అయితే చిన్ని మంట మీద వేపుకుందామండి. అర చెంచా ధనియాలు, పావు చెంచా జీలకర్ర. మనం చిన్ని మంట మీద లైట్గా వేపుకుందాం. ఈ మిశ్రమం అయితే ఏగిపోయిందండి. మనం మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. మిక్సీ అయితే పట్టుకుందామండి. పది వెల్లుల్లి రేకలు అయితే వేస్తున్నానండి ఇందులో. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుందాం. వాము అయితే మనం ముద్దలాగా ఆడేసుకున్నానండి. ఇది ముద్దలాగా ముందు పొడిని చేసుకుని తర్వాత వాటర్ వేసుకుని ముద్దలా చేసుకోవాలి. వాము పలుకులు మనకి తినేటప్పుడు తగలకూడదు అన్నమాట. అలాగ ఆడుకోవాలి మెత్తగా. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మన పులుసు అయితే దాన్ని పెట్టుకుందాం. నేను రెండు చెంచాలు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగిపోయి నూనె అయితే కాగిపోయిందండి. మనం అయితే పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాం. ఆవాలండి, కొద్దిగా ఆవాలు, పావు చెంచా జీలకర్ర, మూడు ఎండుమిరగాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వేపుకుందాం. ఇట్లా చిన్ని మంట మీద వేపుకుందామండి. పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతాయి.
పోపు దినుసులు అయితే ఎగిపోయి మనం ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. మంచి కలర్ వచ్చేదాకా వేపుకుందాం మనం. బాగా మగ్గాలండి నూనెలోని, బాగా మగ్గబెట్టుకుందాం. ఇదిగోనండి ఉల్లిపాయలు అయితే నూనెలో మగ్గుతున్నాయండి. మనం అయితే ఇందులో మనం పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుందాం. టమాటా కూడా యాడ్ చేసుకుందాం. ఈ మూడు మనం నూనెలో బాగా మగ్గబెట్టుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, బేగా మగ్గిపోతాయి. ఉప్పు తగిలితే ఉప్పు ఉప్పుకి నీరు వచ్చి టమాటాకి నీరు వచ్చేసండి, బేగా దగ్గరికి మగ్గిపోతాయి అన్నమాట. అలా మూత వేసుకుందాం. మనం ఉప్పు వేసుకున్నాం కదండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇగో మెత్తగా టమాటా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఎలాగ ఏవైతే యాడ్ చేసుకోవాలో యాడ్ చేసుకుందాం. పసుపు పావు చెంచా, కారం చెంచాన్నర, ఉప్పు రుచికి తగినంత. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదండి, మనం చూసుకుని వేసుకోవాలి ఉప్పు. ఈ మిశ్రమాన్ని మనం నూనెలో ఇలా మగ్గబెట్టుకుందాం. మనం నూరుకున్నాం కదండి ముద్ద వాము మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకుందాం. అది కూడా నూనెలో మగ్గబెట్టుకుందాం. ఉప్పు, కారం, పసుపు, వాము ముద్ద చక్కగా నూనెలో అయితే మనం మగ్గిపోయినాయండి. మనం ఇందుకే పులుసు అయితే యాడ్ చేసుకుందాం. ఇదిగోనండి, ఇందులో కొద్దిగా వాటర్ వదులుకుందాం. బాగా కలుపుకుని ఒక పది నిమిషాలు చిన్ని మంట మీద మనం దీన్ని మరిగించుకుందాం. అదిగోనండి పులుసు చక్కని ఫ్లేవర్ వస్తుంది, వాము ఫ్లేవరే వస్తుంది చక్కగా, స్మెల్ సూపర్గా ఉంటుంది ఉడుకుతుంటే ఇది. అదిగోనండి ఇప్పుడు చక్కగా దగ్గర పడుతుంది కదా, మనం దీంట్లో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుందాం. కొద్దిగా అర చెంచా బెల్లం పొడి. దీన్ని సిమ్లో పెట్టుకుని కొద్దిగానే రెండు నిమిషాలు అలాగా పొయ్యి మీద అలా ఉంచుకుందామండి. రెండు నిమిషాలు పులుసు అయితే దగ్గర పడిపోయింది. రెండు నిమిషాలు అయిపోయిందండి. కూర అయితే దగ్గర పడిపోయింది. చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం అయితే దీన్ని కొత్తిమీర వేసుకుని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర లేదు కదండి, మనం కొత్తిమీర అయితే మాకు దొరకలేదండి. నేను చక్కని కరివేపాకు వేసుకున్నాను, చెట్టు కోసుకున్నాను, తెచ్చుకున్నాను. చక్కగా ఫ్లేవర్ అంతా పడుతుంది, సూపర్గా ఉంటుందండి. స్మెల్ అయితే సూపర్గా వచ్చేస్తుంది. ఇంతేనండి వాము పులుసు అంటేని. పెద్ద ఏదో బ్రహ్మాండంగా చేసుకోక్కర్లేదు, చక్కగా ఇలాగ తేలిగ్గా సింపుల్గా అయిపోద్ది వాము పులుసు. ఇప్పుడు మనం అయితే రెండు నిమిషాలు స్టవ్ అయితే కట్టేసుకుని పక్కన అయితే పెట్టుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చేద్దన్నమాట. స్టవ్ కట్టేస్తున్నానండి. ఇదిగోనండి ఇదిగోనండి పులుసు అయితే రెడీ. వాము పులుసు సూపర్గా ఉంది కదండి. అది ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. పులుసు ఎప్పుడు చల్లారిదాకా ఉంచుకుంటేనే మన ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం అయితే భోజనం చేసేద్దాం. సూపర్ స్మెల్ వచ్చేస్తుందండి వాము పులుసు.
మనం కలిపేసుకుందామండి, తినేద్దాం. సూపర్గా ఉందండి. ఇందులో ఉప్పు కారాలు బాగున్నాయి, వాము ఫ్లేవర్ సూపర్గా తెలుస్తుంది, చాలా బాగుందండి. ఇది చిన్న పిల్లలకే, అత్తమాను బయటకు వెళ్ళిపోతారు కదండి, అలాంటి పిల్లలకే ఇది పులుసు చేసి పెడితే చక్కగానే అజిత్తుంటే పోద్ది, చాలా బాగా పనిచేద్దండి. ఇది చిన్నప్పుడు మా మా అమ్మగారు ఎక్కువ పులుసు ఇదే వర్షాకాలం ఇదే చేసి పెట్టేవారు మాకు. అజిత్తుకు బాగా పనిచేస్తుంది, రొంపకు బాగా పనిచేస్తుంది. చక్కగా గ్యాసు గ్యాస్కి కడుపులో ఉన్న గ్యాస్కి గ్యాస్ ఫామ్ అయిపోతుంది కదండి, దాని దానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అందులో బెల్లం వేసాం కదా కొద్దిగానే, ఫ్లేవర్ తెలుస్తుంది కొద్దిగా, టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంది. చాలా బాగుందండి, సూపర్ అండి. మీరు ఇలాగే చేసుకోండి, ఇలాగ వండుకోండి.